Hi friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేరు మార్కెట్కు మరి ఎక్కువ మొత్తంలో అయితే ఈరోజు వ్యవసాయం ఎద్దులు అయితే రావడం జరిగింది. మరి మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మరి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మరి ఇక్కడ ఒక జతకైతే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి లక్ష యాభై వేల వరకు అయితే వీళ్ళు రేట్ చెప్తున్నారు.
ఏం చెప్తాను?
ఎవరన్నా?
గుడి
గుడ్డెందొడ్డి, ధరూర్ మండలం, గద్వాల జిల్లా.
జిల్లా.
లక్ష యాభై చెప్తున్నాను.
లక్ష యాభై, లక్ష యాభై ఐదు.
లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. కడలైనా అన్నీ అయినాయి, కడలైనా.
కడలు అయినాయి.
ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నాడు అన్న అయితే. మరి పని కూడా గ్యారంటీ చెప్పారు.
చూసుకున్నా వాళ్ళు కూడా అక్కడ పెడితే
ఫైనల్గా ఏడు వరకు ఇస్తారన్న మీరైతే?
ఫైనల్ యాభై ఐదు.
యాభై ఐదు చెప్పిన రేటుకైనా?
చెప్పిన లేదు, డెబ్బై చెప్పింది, డెబ్బై పోయి ఎనభై చెప్తే ఎనభై పోయి లాస్ట్కి అరవై ఐదు అని, ఇంక యాభై ఐదు ఆ మంచి నలభైకి వచ్చిందానికి యాభై ఐదు లాస్ట్కి అయితే పట్టిస్తామని చెప్పిన.
లాస్ట్ లక్ష యాభై ఐదు కాడికి వచ్చి అయినావా?
ఆయన
ఫోన్ నెంబర్ చెప్పచ్చు, చెప్పనా number?
Nine five zero five two one six nine double eight
Nine five zero five two one six nine double eight. ఏం పేరేనా?
Bhagavantu.
Bhagavanth. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు మరి భగవంత్ గారిని.
Dharur మండలం, గుడ్డందొడ్డి. గుడ్డందొడ్డి.
మరి అదైతే ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మరి గుడ్డెందొడ్డి గ్రామం, ధరూర్ మండలం, గద్వాల జిల్లా వారు మనం పెబ్బేరు మార్కెట్కి అయితే వ్యవసాయ ఎద్దులను అయితే తీసుకురావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా?